Tollywood senior hero megastar Chiranjeevi garu ఈ పేరుకున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా రంగంలో megastar chiranjeevi గారు ఎన్నో సినిమాలు నటించారు. కేవలం కళారంగంలోనే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల గుండెలో నిలిచారు megastar chiranjeevi గారు. ముఖ్యంగా నేత్రదానం, రక్తదానం చేయండి ప్రజలకు పిలుపునిచ్చారు. మరోవైపు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కరోనా టైంలో అయితే megastar chiranjeevi గారు ప్రజలకు మేలు చేశారు. మరోవైపు రాజకీయాల్లో కూడా రాణించారు చిరంజీవి గారు. ఒక పార్టీని స్థాపన చేసి ఆ తర్వాత దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి ఆ తర్వాత కేంద్ర మంత్రి పదవి కూడా స్వీకరించారు megastar chiranjeevi గారు. ఇలా చిరంజీవి గారు చూడని రంగం అంటూ లేదు. దీంతో చిరంజీవి గారి పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో బాగా మారుమోగుతోంది. ప్రస్తుతం ఈ వయసులో కూడా ఆయన ఎరగదీస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి పేరు ఇటీవలే ఢిల్లీ పార్లమెంట్లో దద్దరిల్లిందట. దీనిలో ఇదిరా మాస్ క్రేజ్ అంటూ చాలామంది మెగా అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఇలా megastar chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతూ ఉండడంతో ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ముఖ్యంగా ఢిల్లీలో megastar chiranjeevi గారి పేరు రావడానికి కారణం మొదటిగా ఆయన బీజేపీలో జాయిన్ అవుతారని, రాజ్యసభకి నామినేట్ అవుతారని చాలా రోజుల నుంచి వార్తలు గుప్పమంటున్నాయి. మరోవైపు కేంద్ర మంత్రి పదవి కూడా ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది.